ఇప్పుడు మన రాష్ట్ర రాజకీయాలు చూసుకున్నట్టయితే ముఖ్యమంత్రి తర్వాత డిప్యూటీ సీఎం వాళ్ళిద్దరూ కూడా వ్యత్యాసం లేకుండా ఉన్నప్పుడు ఒక్క ఆదోనిలోనే ఎందుకు కుర్చీ మీద ఇంత పోరాటం చేస్తున్నారు? ఒకటి. రెండవది వచ్చి ఇంతకు క్రితము ఏ రూల్స్ ప్రకారము అక్కడ కుర్చీ వేసి ఆమెకి ఆయనకి సమానమైన హక్కు ఇచ్చారు. ఇప్పుడు ఏ రూల్స్ మారినాయి అని కుర్చీని పక్కన వేశారు. దీని మీద కొంచెం క్లారిఫికేషన్ ఇవ్వండి సార్.
మేము కూడా అదే అడుగుతున్నాం. కూటమి ప్రభుత్వం తరఫున, కూటమి తరఫున ప్రభుత్వం తరఫున వాళ్ళని అదే అడుగుతున్నాం మేము. మీరు శాసనసభను గమనించండి. మీరు కూడా విజ్ఞత గల ప్రజలతో ఎన్నుకోబడినటువంటి కౌన్సిలర్లు, మీకు రాజకీయాల్లో అనుభవం ఉంది. ఒక్కొక్కరు మూడు సార్లు నాలుగు సార్లు గెలిచిన కౌన్సిలర్లు కూడా ఉన్నారు. ఒక్కసారి కూటమి ప్రభుత్వంలో శాసనసభ విధానాలను గమనించండి. ముఖ్యమంత్రి ముందు కూర్చుంటే రెండో వరుసలోనూ మూడో వరుసలో డిప్యూటీ సీఎం కూర్చుంటున్నాడు. అంతెందుకు, సభాపతి స్పీకరు మొదట ఎన్నుకున్నటువంటి స్పీకర్ పైన కూర్చుంటే ఉపసభాపతి ఎక్కడ కూర్చుంటున్నాడు? తోటి ఎమ్మెల్యేలతో పాటు కూర్చుంటున్నాడు. అక్కడ సభాపతి లేకపోతే ఈ ఈ సభాపతి మన ఉపసభాపతి పోయి ఆ సీట్లో కూర్చొని సభ నడుపుతున్నాడు. మీకు వైస్ చైర్మన్ అనేది ఎందుకు? ఎప్పుడైనా అనివార్య కారణాల వల్ల మీటింగ్ పెట్టుకున్నప్పుడు వైస్ చైర్మన్ అనే వ్యక్తి రాకపోతే మీరు కూర్చొని సభను నడిపించడానికి మీకు వైస్ చైర్మన్ పదవి ఉండేది.
చైర్మన్ లేరు.
అంతే తప్ప మీకు సపరేట్ కూర్చేసి పుల్దండ వేసి కూర్చోడానికి కాదు కదా. అప్పుడు మీ ప్రభుత్వం ఉంది, మీరు ఎట్లా కొడుతుంటే అట్లా కుర్చీలు వేసినారు. ఇది కూటమి ప్రభుత్వం అయ్యా, ఇక్కడ ఉన్నది బీజేపీ ఎమ్మెల్యే. విధి విధానాలు రాజ్యాంగంలో ఏ ఉన్నాయో అవే జరిపేటువంటి ప్రభుత్వం ఇక్కడ ఉంది. విధి విధానాలు తెలిసినటువంటి, రాజ్యాంగం తెలిసినటువంటి ఎమ్మెల్యే గారు ఇక్కడ ఉన్నారు. కాబట్టి విధి విధానాలకు అనుకూలంగా అందరితో పాటు మీ కుర్చీలు వేసినారు. మీ ప్రభుత్వంలో మీ ఇష్టం వచ్చినట్టు చేసినారు. ఇప్పుడు కూడా అలా సాగాలంటే కుదరదు కదా, కుదరదు కాక కుదరదు. కాబట్టి దయచేసి కుర్చీల కోసం పోరాటం కాకుండా ఆదోని అభివృద్ధి అంటున్నారు, ఆదోని అభివృద్ధి చెందలేదంటున్నారు. మీరు కౌన్సిల్ సమ కౌన్సిల్ మీ కౌన్సిల్ మీరు సహకరించకపోయినా మా ఎమ్మెల్యే తన సాయశక్తులా పోరాడి అభివృద్ధి పదంలో తీసుకుపోతూనే ఉన్నాడు. రోడ్లు గుంతలు విపరీతంగా పడి గుంతల్లో మనుషులు కింద పడి చాలా ఇబ్బందులు పడేవారు. అంతెందుకు ఆ పై ఫ్లైఓవర్ చూడండి, ఇంతకుముందు కడ్డీలు ఇంత పైకి లేచి ఎంతో ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు రోడ్డు క్లీన్గా తయారై అభివృద్ధిలో ముందు పోతుంది. తాగునీటికి ఉపయోగం పడకుండా రామజలం మూల మూలన పడిపోయి కలుషితమైండేది. మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత రామజలను క్లీన్ చేసి ఈరోజు ఆయన ఆ తాగునీటి అవసరాల కోసం తీసుకురావడం జరిగింది. అంతెందుకే ఆదోని పల్లెల్లో మీ వైసీపీ ప్రభుత్వంలో కానీ మీ ఎమ్మెల్యే గారు అధికారంలో ఉన్నప్పుడు కానీ ఏ ఒక్కరు రోడ్డు ఒక పల్లెల్లో వేసినారా మీరు? ఈరోజు చూడండి, నలభై నాలుగు నలభై నాలుగు పల్లెల్లో రోడ్లు వేస్తున్నారు, డ్రైన్లు వేస్తున్నారు, అభివృద్ధి చెందుతూ ఉంది.
మరి మీరా అభివృద్ధి లేదని మాట్లాడేది? అభివృద్ధి ఆదోని పట్టణంలో అభివృద్ధి లేదంటే అది మీ స్వయంకృత అపరాధం. మీరు సహకరించడం లేక లేదు. అది మీరు సహకరించింటే డెబ్బై అంశాలు పెండింగ్ పడేవి కాదు. పోయిన నెలలో ముప్పై ఐదు సబ్జెక్టులు పాస్ అయిపోతుందా, అవి అభివృద్ధిలోకి వస్తుండే. ఈ నెలలో ముప్పై ఐదు సబ్జెక్టులు పాస్ పాస్ అవుతుందా, రేపు నెలలోకి అభివృద్ధిలోకి వస్తుండే. డెబ్బై సమస్య డెబ్బై డెబ్బై సమస్యలు పెండింగ్ పెట్టింది మీరు, అభివృద్ధిని అద్దుకున్నది మీరు. మీరు ఎదుటి ఎమ్మెల్యేను బ్లేమ్ చేసి ఎమ్మెల్యే మీద నెపం నెట్టి పబ్బం గడుపుకుంటామంటే ఆదోని ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఎవరు తప్పు చేస్తున్నారు, ఎవరు ఒప్పు చేస్తున్నారు అనేటువంటి విషయాలను క్షుణ్ణంగా ఆదోని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దయచేసి మీరు కూడా, ఎందుకంటే అభివృద్ధి లేదు అంటే ఒక చిన్న ఉదాహరణ, ఆ విషయంలో సాయి ప్రసాద్ రెడ్డి గారికి సంబంధం ఉందో లేదో నాకు తెలియదు. సాయి ప్రసాద్ రెడ్డి గారు గుంటల రోడ్లో కలువాయి అయిపోతుంటే ఒక రిక్షా కార్మికుడు, ఒక రిక్షా తోలేటువంటి వ్యక్తి, నువ్వేమో కారు జమ్మంగా పోతున్నావు, రోడ్లు చూడు ఎంత గుంతలు పడినాయంటే అని అడిగిన పాపానికి ఆ ఆటో డ్రైవర్ను పిచ్చి పిచ్చిగా కొట్టినటువంటి సందర్భం. అభివృద్ధి లేదని అడిగినందుకు ఆటో డ్రైవర్ను కొట్టినారు మీరు. మా ఎమ్మెల్యేని అభివృద్ధి లేదని అంటే ఎక్కడ అభివృద్ధి లేదో అక్కడికి వెళ్ళి ఆ సమస్యను నిన్నటికి నేటి కాంతినగర్ రోడ్లో గర్స్ రోడ్డు వేయించడం కానీ, గుంతలమైన రోడ్లు బాగు చేయించడం కానీ అభివృద్ధి చేస్తున్నా. అడిగితే అభివృద్ధి చేస్తున్నాడు మా ఎమ్మెల్యే. మీరు అభివృద్ధి లేదని అడిగినప్పుడు కొలిచి కొట్టినారు మేము జనాలను.
ఈరోజు ఎన్నో ఏళ్ళ నుంచి
దేవా గారిని గురించి, కబ్జాల గురించి మాట్లాడితే మహేష్ అనేటువంటి జనసేన కార్యకర్త ఇంటికి వెళ్ళి కొట్టినటువంటి సందర్భం మీరు.
ఎవరు వీడియో
అభివృద్ధిని గురించి అడిగినప్పుడు మీరు కొట్టినారు. అభివృద్ధిని గురించి అడుగుతున్న మా ఎమ్మెల్యే అభివృద్ధి చేస్తున్నాడు. దయచేసి ప్రజలు కూడా ఇవన్నీ గమనిస్తున్నారని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆదోని ప్రజలకు కూడా ఒకటే విజ్ఞప్తి, ఎమ్మెల్యే గారు ఒకరుంటే ఎమ్మెల్యే గారు ఒకరుంటే కౌన్సిల్ ఒకటి ఉంటే ఈ విధంగానే ఈ వైఎస్ఆర్ పార్టీ కౌన్సిలర్ ముందు ముందు కూడా అడ్డుపడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దగ్గరలో మున్సిపల్ కౌన్సిల్ ఎలక్షన్ వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఉమ్మడి కూటమి పార్టీ అభ్యర్థులు గెలిపిస్తే అభివృద్ధి జోడు గుర్రాల వరే ముందుకు పరిగెడుతుంది. కాబట్టి వచ్చే ఎలక్షన్లైనా ప్రజలు విజ్ఞతతో వైసీపీకి బుద్ధి చెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.